హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా అలాగే రైతు బంధు పైన వచ్చేసి గొప్ప శుభవార్త చెప్పారండి. మనకైతే సీఎంగా రేవంత్ రెడ్డి గారు, అలాగే మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన దాని గురించి మార్గదర్శకాలు అనేది జారీ చేసినట్టు, దానికి సంబంధించిన జీవో నెంబర్లు కూడా విడుదల చేసినట్టు మనకైతే ఈ రోజున వచ్చేసి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలు ఎవరైతే ఉన్నారో ఒక ఎకరం అలాగే రెండు ఎకరాలు మూడు నాలుగు ఐదు కలిగి ఉన్న వారు రైతన్నలు ఎవరైతే ఉన్నారో మన తెలంగాణలో, సో వాళ్ళందరి కోసం రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేస్తున్నట్టు మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు బిగ్ అప్డేట్ అయితే ఇచ్చారండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈ సంక్రాంతి కానుక సందర్భంగా ఈ డబ్బులు అయితే వస్తున్నాయట. సో మొత్తంగా మనం అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు అయితే లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు అయితే మన ఛానల్కి అయితే వెళ్ళి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈసారి వచ్చేసి రైతులకి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఎకరానికి పదిహేను వేలు కాదండి, సంవత్సరం మొత్తంలో పన్నెండు వేల రూపాయలు. ఎందుకంటే ఆర్థికంగా చాలా అయితే వెనకాల ఇబ్బంది అయితే ఉందని మనకైతే చెప్పడం జరిగింది. దానికోసం ఈ డబ్బులు అయితే తగ్గించారట, పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి అయితే ఇస్తారట. కాకపోతే ఈసారి వచ్చేసి మనకైతే సంవత్సరం అయితే అయిపోయిందని చాలామంది ఇప్పటికీ అంటున్నారు కదా. మనకి దాదాపు పద్నాలుగు నెలలు అయితే వచ్చింది. పద్నాలుగు నెలల తర్వాత మాత్రం మనకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకి ఈ రోజున చెప్పారు. దానికి సంబంధించిన మార్గదర్శకాలు కూడా జారీ అయితే చేశారు, చూసుకోవచ్చు మీరైతే స్క్రీన్ మీద. సో ఈ రైతు భరోసా పథకం కింద రైతులకైతే ఈ నెల ఇరవై ఆరు నుంచి పంట పెట్టుబడి సాయం కింద అందించే విధంగా మార్గదర్శకాలు జారీ చేసినట్టు మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగింది కదా. సో మొత్తంగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈసారి వచ్చేసి జియో నెంబర్ వచ్చేసి పద్దెనిమిది బై దాంతో మనకి రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వారి ఖాతాలో జమ చేస్తున్నట్టు మనకైతే దీంట్లో అయితే చూపిస్తుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మీరైతే చూసుకోవచ్చు జియో నెంబర్లు. ఒకసారి జియో నెంబర్ పద్దెనిమిది నెంబర్ చూసుకుని మీరైతే రైతు భరోసా పథకం రెండు వేల ఇరవై ఐదు మార్గదర్శకాలు జారీ చేసినట్టు వ్యవసాయ శాఖ సహకారి వ్యవసాయ అధిక శాఖ వచ్చేసి మనకైతే సెకండ్ వచ్చేసి రావడం అయితే జరిగింది. సో దీనికోసం మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా అమలు చేయడానికి అయితే దాని నిర్ణయం అయితే తీసుకుందట. ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి అయితే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన మనకి పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే విడుదల చేసినట్టు మనకైతే ఈ జియో నెంబర్లు అయితే కనిపిస్తుంది. అంటే ఒకసారి మీరైతే చూడండి. సో దాని తర్వాత రైతు రైతు భరోసా పథకం ముఖ్య అంశాలు ఏంటంటే రైతులకైతే పంట పెట్టుబడి సాయం కింద సంవత్సరానికి ఎకరానికి పన్నెండు వేల రూపాయలకు పెంచడం అయితే జరిగింది. గత ప్రభుత్వం ఉన్నప్పుడు మనకైతే పదివేల రూపాయలు అయితే ఇచ్చారు. ఈసారి వచ్చేసి ఏకంగా పన్నెండు రూపాయలు అయితే ఇచ్చారంటే రెండు వేల రూపాయలు అదనంగా పెంచడం అయితే జరిగిందండి. సో మీరు దీని గురించి తెలుసుకోవాలనుకుంటే నేను మన వీడియో కింద లింక్ అయితే పెడతా, ఈ పేజ్ మీరైతే చూసుకోవచ్చు. ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.